ఈరోజు హైదరాబాద్ పట్టణంలోని 120 బాలానగర్ డివిజన్ కూకట్ పల్లి జంక్షన్లో గౌరవ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు నిర్మల్ జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు తాలోడు శ్రీనివాస్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈరోజు భారత రాజ్యాంగం ఆవిర్భవించిన రోజు సందర్భంగా బాలానగర్ డివిజన్ వాసులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బాలానగర్ డివిజన్ భాజపా నాయకులు సతీష్ మరియు మేడ్చల్ జిల్లా మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు కల్పన మరియు భైంసా మున్సిపల్ కౌన్సిలర్ సాయబ్రావు, సత్యనారాయణ, రఘు పటేల్, నవీన్, డివిజన్ భాజపా నాయకులు పాల్గొన్నారు.
అత్యంత పవిత్రమైన దినం. గౌరవ భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి ఏదైతే మన రాజ్యాంగాన్ని ఈరోజు ఆవిష్కరించిన రోజు, ఈరోజు మనం యావత్తు ప్రపంచ దేశాలు ఇవాళ మన రాజ్యాంగాన్ని ఆదర్శంగా తీసుకొని నడుస్తున్నారంటే ఇవాళ కేవలం మనం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కీర్తిని తెలియపరుస్తున్నాం. ఈరోజు మరి ఏదైతే మనం యావత్ మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు కూడా నరేంద్ర మోడీ గారు కూడా మరి ఈరోజు యావత్ భారతదేశ ప్రజలందరికీ మరి ఏదైతే మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి మరి ఏదైతే రాజ్యాంగాన్ని పేరు పేరున అందరికీ భారతదేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. దీనిలో భాగంగా ఏదైతే మన హైదరాబాదు పట్టణంలో బాల్ నగర్ ఏదైతే డివిజన్లో 120 డివిజన్లో మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే డివిజన్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులైనటువంటి సతీష్ అన్న గారు, కల్పన అక్క గారు, రఫీక్ మన మైనార్టీ పెద్ద మనిషి నాయకులు, అదేవిధంగా ఇక్కడ ఏదైతే అనిల్ గారు యువ నాయకులు, బాలరాజు గారు, మిగతా పెద్దలందరూ, నాగరాజు గారు కూడా ఇక్కడ ఈ రోజు మన సెంటర్ లో ఉన్నటువంటి గౌరవ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూలో ఈరోజు మనం ఏదైతే పూలమాలతో ఈరోజు మరి ఏ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మరి ఎన్నికలలో ఈరోజు చూస్తా ఉంటే మన 120 డివిజన్లో మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశీర్వాదం మరి ఏదైతే మన అభ్యర్థి అయినటువంటి నర్సారెడ్డి గారిపై ఉండాలని ఈరోజు ప్రత్యేకంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పూజలు నిర్వహించి ఈరోజు ప్రచారం కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు మేము 120 డివిజన్లో ఉన్నటువంటి మన ఓటర్ మహాశయులందరికీ చేతులెత్తి మేము నమస్కరించి మేము కోరుకునేది ఒకటే, ఏదైతే అభ్యర్థులు ఉన్నటువంటి ఏదైతే మన డివిజన్లో నర్సారెడ్డి అన్న గారు ఏదైతే మీ ముందు వచ్చి నిస్వార్థంగా ఏదైతే రాత్రింబవలు మీ అంట ఉండి కష్ట సుఖాల్లో మీ ముందు ఉంటానని ఏదైతే ముందుకొచ్చినటువంటి నర్సారెడ్డి అన్న గారిని మరి ఏదైతే బలపరచాలని కోరుకుంటూ ఈరోజు మరోమారు అవకాశం ఇచ్చినటువంటి 120 డివిజన్ నాయకులందరికీ మరోమారు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి ఏదైతే మన రాజ్యాంగాన్ని మరోమారు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాము. భారత్ మాతాకి, భారత్ మాతాకి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you, ధన్యవాదాలు.